రైట్, మనతో పాటు వెంకటేశ్వర్లు గారు, రిటైర్డ్ డ్రగ్స్ ఇన్స్పెక్టర్, ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వెంకటేశ్వర్లు గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, మెడికల్ షాపులు నిబంధనలకు విరుద్ధంగా రోగులకు మందులు అంటగడుతున్నారనే విమర్శలపై మీరేమంటారు?
ఇది మందుల షాప్లో నుంచి మందులు అనేది ఎప్పటి నుంచో సరఫరా జరుగుతున్నది, చాలా ఏళ్ల నుంచి ఇప్పుడు కూడా జరుగుతున్నది. కాకపోతే ఏంటి అని అంటే డాక్టర్లు వాళ్ళ మందులు వాళ్ళు తయారు చేయించుకుని వాళ్ళే అమ్మించుకుంటారు, దాన్ని కాదనలేరు. వింటున్నారా? దానికి ఆ ఇంకా ఇక ఇంకా విషయాలకు వస్తే మందుల్ని ఏ విధంగా పంపిణీ చేయాలనే దాని మీద ప్రిస్క్రిప్షన్స్ అవసరం ఉన్నది. ఆ ప్రిస్క్రిప్షన్స్ డాక్టర్ అటాచ్డ్ ఉన్న కౌంటర్లు అన్నింటిలో కూడా ప్రిస్క్రిప్షన్స్ తోటే మందులు అమ్ముతా ఉన్నారు. ఈ స్టాండ్ లోన్ రోడ్ సైడ్ ఉన్నది కొన్ని వితౌట్ ప్రిస్క్రిప్షన్ అమ్ముతున్నారు, కొంతమంది విత్ ప్రిస్క్రిప్షన్ అమ్ముతున్నారు. దీన్ని ఈ ఫార్మసిస్ట్ ఇంపార్టెన్స్ అనేది మొదటి నుంచి అవసరమైనప్పటికీ కూడా ఇంతకు ముందు తక్కువ నంబర్లో ఉండేవారు, ఇప్పుడు సరిపోను నంబర్లో ఉన్నారు. ఈ వీళ్ళను కట్టుదిట్టం చేయాలని అంటే ఫార్మసీ ఎట్లయితే మెడికల్ కౌన్సిల్లో ఈ డాక్టర్లను ఎట్లా కట్టుదిట్టం చేసే పరిస్థితుల్లో ఫార్మసీ ఫార్మసిస్టులను కూడా ఇది వాళ్ళను కట్టుదిట్టం చేసే పరిస్థితి ఉంది ఫార్మసిస్టులు. ఈ ఫార్మసీ కౌన్సిల్ వారు దీన్ని తీసుకొని ఒక కార్యాచరణ తయారు చేసి వాళ్ళు ఒకవేళ కనుక ఇది ముందు పెడితే ఈ ఫార్మసిస్టుల బెడద కూడా తప్పే అవకాశం ఉంటుందండి.
కానీ వెంకటేశ్వర్లు గారు, నిజంగా నిజానికి ప్రిస్క్రిప్షన్ లేకుండా అయితే మందులు ఇవ్వకూడదు. కానీ చాలా చోట్ల ప్రిస్క్రిప్షన్ లేకపోయినా సరే పెద్ద పెద్ద రోగాలకు కూడా మెడికల్ షాప్లో ఉన్న వాళ్ళు ఇచ్చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళకి ఎలాంటి అనుభవం ఉండదు, ఆ మెడిసిన్ గురించి పూర్తి స్థాయి అవగాహన ఉండదు. అలాంటప్పుడు ఖచ్చితంగా రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్టుగానే మనం భావించాలి కదా. మరి ఇలాంటి వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు చర్యలు తీసుకోలేకపోతున్నారు, పర్యవేక్షణ లోపం ఉందని చెప్తున్నారు. ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు పర్యవేక్షణ లోపం అని అంటే దీనికి మే డ్రగ్ కంట్రోల్ వారు చేసే విషయం ఏంటంటే దానికి ఉన్న యజమానులకు దాని బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఫార్మసిస్టులు ఉన్నారా లేరా అని చూసుకోవాల్సింది యజమానులు. కానీ ఫార్మసిస్టులను అసలు వాళ్ళని కంట్రోల్ చేయాలని అంటే ఫార్మసీ కౌన్సిల్ వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఒక స్ట్రింజెంట్ యాక్టివిటీ కానీ మొదలు పెడితే అన్ని సెట్ అయిపోతుంది. ఈ వ్యవస్థను సెట్ చేయాలని ఎవరైనా అనుకున్నారు అనుకోండి, మీరు ఈ వ్యవస్థను పునరుద్ధరించాలనుకుంటే ఈ ఫార్మసిస్టులను ఫార్మసీ కౌన్సిల్ కూడా చేస్తుంది. వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్స్ కానీ రెన్యువల్స్ కానీ వాళ్ళ యొక్క అతి గ్రేట్ యాక్షన్ అంటే వాళ్ళ దగ్గర ఈ పనిష్మెంటే వాళ్ళ వాళ్ళకి లేదు, ఓన్లీ ఓనర్కే ఉండడం వల్ల వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారు హ్యాపీగా. వాళ్ళ వాళ్ళ పేరు ఉన్నదనే కదా వీళ్ళ లైసెన్స్ మందులు అమ్మడానికి. వాళ్ళే లేకపోయినప్పుడు అది ఏమర్థం ఉందని చెప్పండి. హాస్పిటల్ డాక్టర్
వెంకటేశ్వర గారు,
సర్జరీ చేస్తే ఎట్లాంటి పద్ధతి ఉంటుందో ఇప్పుడు అట్లనే ఇది క్యాకరీ జరుగుతుంది. దీన్ని అరికట్టాల్సిన రైట్ టైం వచ్చేసింది. ఇప్పుడు కావాల్సిందంటే గవర్నమెంట్ కొంచెం శ్రద్ధ తీసుకొని కౌన్సిల్ వారి చేత ఇవన్నీ చేపిస్తే తప్పనిసరిగా ఈ కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుందండి.
కానీ నిజానికి ఎప్పుడన్నా ఆ మెడికల్ షాపులు విజిట్ చేసినప్పుడు నిజంగా పేరు ఒకళ్ళది ఉంటుంది, ఆ మనిషి ఒక మనిషి ఒకళ్ళు ఉంటారు. అలాంటి టైంలో కూడా వాళ్ళు ఆ షాపును రద్దు చేసే అవకాశం ఉండదా? అసలు ఈ మెడికల్ షాప్కి ఎలాంటి నిబంధనలు ఉండే అంటారు?
మెడికల్ షాప్ కు నిబంధన ఉండడం అంటే వాళ్ళు ఒక జెన్యున్ మ్యానుఫ్యాక్చరర్ కానీ డీలర్ దగ్గర నుంచి కొనుక్కొని రావాలి. అవి ఏవి మందులన్నీ అవి వచ్చిన మందులన్నిటిని కూడా కొన్ని ప్రిస్క్రిప్షన్ తోటి అమ్మేటివి ఉంటాయి, కొన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మేటివి ఉంటాయి. వీటిని నిల్వ ఉంచే విధానం గురించి కూడా ఫార్మసిస్ట్కే ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి ఫార్మసిస్ట్ ఉన్నప్పుడు ఎక్కడ ఏ లోపం జరగకుండా సరి సరి అయిన విధానంతో కొనడం కానీ, అమ్మడం కానీ, బిల్లులు ఇవ్వడం కానీ, ప్రిస్క్రిప్షన్ చూడడం కానీ, దాన్ని వెరిఫై చేసుకోవడం కానీ అన్నీ కూడా ఫార్మసిస్ట్ ఉన్నప్పుడే జరుగుతుంది. కాబట్టి ఫార్మసిస్ట్ ఉన్నప్పుడే వీళ్ళు లైసెన్సులు ఇస్తున్నారు. వాళ్ళను పక్కకు పెట్టి లైసెన్సులు వచ్చింది కదా అని చెప్పేసి ఓనరే వాళ్ళను పక్కకు ఓనర్లే నడిపించుకుంటే మరి ఇది సమయంలో మా ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి అక్కడ దూరంగా జరుగుతుంది అంటే ఈ ఏరియాలో ఇన్స్పెక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి రావడం, లేకుండా దొరకడం, కనవకోవడం జరుగుతుంది.
రైట్
అసలు ఏంటంటే వీళ్ళు చేసినా కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ప్రజెంట్ కనబడ్డది మాకు. బ్యాక్
రైట్ మనతో పాటు బాలరాజు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము. బాలరాజు గారు, ముఖ్యంగా ప్రతి మెడి
జనాభా ఉన్నది ఫార్మసిస్టులు ఇప్పుడు నలభై ఐదు వేల రిటైల్ షాప్స్ ఉన్నాయి ఇప్పుడు టోటల్ గా ఏది మన స్టేట్ లో.
right రైట్
అయితే మన దగ్గర డెబ్బై వేల మంది ఫార్మసిస్టులు రిజిస్ట్రేషన్ అయి ఉన్నారు.
నమస్కారం సార్. మొదటగా స్వతంత్ర టీవీకి అదేవిధంగా మీకు ధన్యవాదాలు.
right right right.